మనసు పలికే మౌనగీతం. నా పేరు బాలా త్రిపుర సుందరి. ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, నా ఫ్రెండ్స్ అందరూ త్రిపుర అని పిలుస్తారు. మాది ఉమ్మడి కుటుంబం. పెదనాన్న, పెద్దమ్మ, అన్నయ్య, బాబాయ్, పిన్ని, అమ్మ, నాన్న, నేను అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాం. చిన్నప్పటి నుంచి అది చెయ్యకు, ఇది చెయ్యకు, బయట ఎక్కువ తిరగకూడదు, అబ్బాయిలతో ఆడకూడదు అని అమ్మ, పెద్దమ్మ, పెదనాన్న, నాన్న అనేవారు. ఎందుకు తిరగకూడదు, ఆడకూడదు అని అడిగితే నీ మంచికే చెబుతున్నా అని పెద్దమ్మ, ఊరికే ఎందుకలా అని అడగకు, పెద్దయితే నీకే అర్థమవుతుంది అనేది అమ్మ. నాకైతే ఆ చిన్నతనంలో వాళ్ళతో ఆడకు, అలాంటి డ్రెస్సులు వేయకూడదు, అలా ఉండాలి, ఇలా ఉండాలి అనేసరికి నా ఉమ్మడి కుటుంబం నా ఉమ్మడి కుటుంబం నా లోకం అనుకున్న నాకు ఎక్కడికైనా పారిపోవాలని అనిపించేది. అలా అని ధైర్యం సరిపోయేది కాదు. చిన్నప్పటి నుంచి చదువుల్లో చురుగ్గా ఉండేదాన్ని. నాకు సారిక, భాగ్య అనే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళతో పాటు మా ఇంట్లో మా అన్నయ్య, పెదనాన్న కొడుకు సాగర్, తను నాకు ఎంతో సపోర్ట్గా ఉండేవాడు. అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం. ఇంట్లో సాగర్ అన్నయ్య ఎలాగో బయట సారిక, భాగ్య నాతో అలా ఉండేవారు. నాకు ప్రతి విషయంలో తోడుగా ఉండేవారు. అలాగే నా బాధను వాళ్ళతో చెప్పుకునేదాన్ని. చదువులో చురుగ్గా ఉండి ప్రతి క్లాసులో ఫస్ట్ క్లాస్ తెచ్చుకునేదాన్ని. అలాగే ఎన్నో ప్రైజులు, మెడల్స్ వచ్చేవి. అలా నాది చదువు డిగ్రీ కంప్లీట్ అయ్యింది. నా డిగ్రీలో మంచి మార్క్స్తో డిస్టిక్ ఫస్ట్ వచ్చాను. దాంతో కాలేజీలో సార్సు అందరూ నన్ను అభిమానించేవారు. నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. అంతే సంతోషంతో ఇంటికి చేరుకున్న నాకు ఒక సమస్య ఎదురయ్యింది. అది ఏమిటంటే, ఇంట్లో అడుగు పెట్టగానే ఇంట్లో వాళ్ళు మన త్రిపుర చాలా అదృష్టవంతురాలు అంటూ పొగుడుతారు. నేనేమో నా డిగ్రీ డిస్టిక్ ఫస్ట్ వచ్చానని అయినందువలన అలా అంటున్నారని అనుకున్నా. కానీ వాళ్ళు మాత్రం మా చిన్న యువరాణి త్రిపురాని చూసుకోవడానికి అమెరికా నుంచి యువరాజు వస్తున్నాడు అంటారు. అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, అమెరికాలో జాబ్ చేస్తున్నాడు, నెలకు రెండు లక్షల జీతం అంటారు. మా పెదనాన్నేమో, అమ్మా త్రిపుర, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, మరి ఎవరికీ రాని అదృష్టం నీకు వచ్చిందమ్మా అని సంతోషంతో అంటాడు. నాకేమో ఒకేసారి గుండెలో రాయి పడినట్టు అయ్యింది. అంతవరకు ఎంతో ఆనందంగా ఉన్న నా ముఖంలో తెలియని ఆందోళన. ఎన్నో కలల కన్నా నా చదువు, నా కెరియర్లో మంచి జాబ్ చేయాలని నా కోరిక. ఇప్పుడేమో వీళ్ళు అమెరికా పెళ్లి కొడుకు అంటున్నారని ఆలోచనలో మునిగిపోయాను.
అన్నయ్యేమో, ఇదిగో త్రిపుర, నా మాట విను, ఈ ఇంటి నుండి పారిపో. ఎందుకంటే వీళ్ళు నిన్ను అర్థం చేసుకోరు, చెప్పినా వినిపించుకోరు. ఇక్కడ ఉండి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అలా చేస్తే రెండు మూడు నెలలు ఏడుస్తారు, తరువాత అంతా మరిచిపోతారు. అన్నయ్యేమో నాతో మాట్లాడటం పెదనాన్న వింటాడు. అరే సాగర్ ఆపరా, నువ్వేంటి మాట్లాడుతున్నావు, తనకి ఎందుకు లేనిపోనివి చెబుతున్నావు? అన్నయ్యేమో, నేనేం చెప్పటం లేదు, మీరే అమెరికా సంబంధమని పెళ్ళని ఏవేవో చెప్పి తన జీవితాన్ని నాశనం చేస్తున్నారు. పెదనాన్నేమో, తన జీవితాన్ని మేమెందుకు నాశనం చేస్తాంరా, తనకి మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయడం మా బాధ్యత, అదే మేము చేశాం. అయినా నేను ఎంత చెప్పినా మీరు మారరు అంటూ అన్నయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరువాత రోజు మా ఫ్రెండ్ సారిక, భాగ్య వాళ్ళు నన్ను కలుస్తారు. నేను జరిగిందంతా వాళ్ళతో చెప్పాను. ఇదిగో త్రిపుర, నువ్వు అలాగే మౌనంగా ఉంటే త్వరలోనే నీకు పెళ్లి చేసి పంపేస్తారు. సాగర్ అన్నయ్య చెప్పింది నిజమే. నువ్వు రాత్రికి రాత్రే ఏదో ఒక ఊరు పారిపో. ఎలాగో నీకు డిగ్రీ డిస్టిక్ ఫస్ట్ వచ్చింది, ఏ కంపెనీలోనైనా నీకు జాబ్ కన్ఫామ్గా వస్తుంది. అక్కడే సెటిల్ అయిపోయి నువ్వు సంతోషంగా ఉండొచ్చు అంటుంది సారిక. నేనేమో ఎలా వెళ్ళను సారిక, వాళ్ళంటే నాకు ప్రాణం, పైగా నా జీవితం బాగుండాలని చూస్తున్నారు. అటువంటి వాళ్ళని వదిలి ఎలా వెళ్ళను? అలానే ఉంటే నీ మెడలో తాళి పడుతుంది, చూస్తూ ఉండు అంటుంది సారిక. భాగ్య ఏమో, త్రిపుర నాకెందుకో ఈ సంబంధం మంచిదైతే నువ్వు అమెరికాలో నీకు నచ్చినట్టుగా ఉండొచ్చు. అబ్బాయి మంచివాడైతే నిన్ను నీ ఆలోచనలను గౌరవిస్తాడు. అయినా వెంటనే పెళ్లి జరిగిపోదు కదా, దానికి టైం ఉంది. ఈలోగా అంతా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో అంటుంది. దాంతో ఇంట్లో అందరూ టిఫిన్ చేస్తూ ఉండగా అదే మంచి సమయం అని పెదన్నతో నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని ధైర్యం తెచ్చుకొని చెప్పేశా. పెదనాన్నేమో టిఫిన్ చేయకుండా చేయి కడుక్కొని వెళ్ళిపోయారు. నాన్న, ఏంటి త్రిపుర ఇదంతా? అమ్మేమో నీకోసం అన్నీ చూసి చేశారు, ఎంత గారాబం చేస్తే ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అని కొట్టబోతుంది. పెద్దమ్మ, ఏం చేస్తున్నావు, ఆడపిల్లని కొట్టడం ఏంటి? త్రిపుర, ఎందుకమ్మా పెళ్ళి వద్దంటున్నావు అంటుంది పెద్దమ్మ. నా పెళ్ళికి తొందరేంటి పెద్దమ్మ? ఏంటమ్మా నీకు పెళ్ళి ఈడు వచ్చిందమ్మా? కాదు పెద్దమ్మ, నేను పై చదువులు చదవాలి పెద్దమ్మ. ఇప్పుడు నువ్వు చదివి ఎవరిని ఉద్ధరిస్తావు అంటుంది అమ్మ. పెద్దమ్మేమో, నేను మాట్లాడుతున్నాను కదా, మీరందరూ ఇక్కడి నుండి వెళ్ళిపోండి అంటుంది. చూడు త్రిపుర, అబ్బాయి గురించి అంతా కనుక్కున్నాం, చాలా మంచివాడు.
ఇదేమీ తెలియని సంబంధం కాదమ్మా, మన భూషణం మామయ్య వాళ్ళ తమ్ముడు ఫ్యామిలీ. నువ్వు కూడా చిన్నప్పుడు ఆ అబ్బాయిని చూసావు, బాగా చదువుకున్నాడు, మంచి కుటుంబం, నిన్ను బాగా చూసుకుంటాడు అంటుంది పెద్దమ్మ. అది కాదు పెద్దమ్మ, నాకు ఎంబీఏ చదవాలని ఉంది. పెద్దమ్మేమో, దానికి ఏంటి నిక్షేపంగా చదువుకో, పెళ్లి చేసుకుంటే చదువు ఆగిపోతుందని ఎవరైనా చెప్పారా? పెళ్ళి అయ్యాక నువ్వు బాగా చదువుకోవచ్చు, పెళ్లి చేసుకుని ఎంతోమంది సాధించారు. ఇదేమో మా కాలం నాటిదా, పెళ్లి చేసుకుని వంటింట్లో కూర్చోవడానికి? నువ్వు కూడా పెళ్లి చేసుకుని నీ భర్త సపోర్ట్తో చదువుకో, ఆ అబ్బాయి నిన్ను అమెరికాలో చదివిస్తాడు. నాన్నేమో, పెదనాన్న ఒక విషయం చెబితే అందులో ఎన్నో కారణాలుంటాయి. మా నాన్న చనిపోయినప్పుడు తన కుటుంబం తన జీవితం అని స్వార్థంతో ఉండుంటే నేను మీ బాబాయి నడివీధిలో ఉండేవాళ్ళం. ఈ అంతస్తు జీవితం అంతా మాకు ఆయన ఇచ్చినదమ్మా, అర్థం చేసుకో అంటాడు. పెద్దమ్మేమో, మన త్రిపుర తప్పకుండా మంచి నిర్ణయం తీసుకుంటుంది. నాకు భయంగా ఉంది పెద్దమ్మ. మా మీద నమ్మకం ఉంది కదమ్మా, ధైర్యంగా ఉండు, మేము చూసుకుంటా, ఊరికే మనసు పాడు చేసుకోకు అంటుంది పెద్దమ్మ. విన్నారా మనసు పలికే మౌనగీతం episode one? మీకు నచ్చిందనే అనుకుంటున్నా. Please watch my videos, like, share and subscribe.